బాబు షూరిటీ మోసం గ్యారంటీ గ్రామాల్లో ప్రచారం. ఐ పోలవరం మండలం పశువుల లంక గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం సుంకర నాగబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతి రాజు, ముమ్మిడివరం నియోజకవర్గ పరిశీలకులు మాత మురళిలు అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం కోసం మోసపూరమైతే హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారన్నారు. తల్లికి వందనం పథకంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో దూళిపూడి నాగు, సకిలే వెంకటేశ్వరరావు, సకిలే జ్యోతిబాబు, చీకురుమెల్లి తాతారావు, నేరేడుమిల్లి శ్రీరామచంద్రమూర్తి, సల్మాన్ రాజు, రాంబాబు, కాశి మాణిక్యాలరావు, కాశి నాగరాజు, జక్కల నాగేశ్వరరావు, సకిలే విజయ్ కుమార్, పాము సురేష్, సకిలే బాలస్వామి, జగడం కృష్ణవేణి, పాము లక్ష్మి, చింత సత్యనారాయణ, రేవు నట్ట శేఖర్, ఈతకోట రవి, చింత వీరబాబు, చింతలపూడి కోటి తదితర నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వీళ్ళు ఖచ్చితంగా నా మాట నమ్ముతారు, నాతోనే ఉంటారు, నాకే ఓటేస్తారని నమ్మేసి ఇచ్చారు. అయితే అటు పిమ్మట మరలా మనకు మోసగాడు ఉన్నాడుగా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భం నాడు నేను ఇంట్లో ఉన్న 10 మందికి ఇచ్చేస్తాను, మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏంటది అమ్మఒడి ఇచ్చేస్తానన్నాడు. అంతమందికి ఇస్తానని చెప్పాడు. సుమారు 60 లక్షల మంది ఉంటే 30 లక్షల మందికి ఇచ్చాడు. 30 లక్షల మందిలో మళ్ళీ కొంతమందికి 5,000, 10,000, 8,000, 9,000 ఇచ్చాడు. 30 లక్షల మందిని పక్కన పెట్టారు. అలాగే ఏంటి రైతు భరోసా 20,000 ఇస్తానన్నాడు. ఒక సంవత్సరం ఎగదెంగాడు. అప్పుడే ఆల్రెడీ ఫస్ట్ సంవత్సరం అమ్మఒడి వెళ్ళిపోయింది. మళ్ళా రైతులు కూడా ఆ అన్నదాత సుఖీభవ అని చెప్పి ఎంత వేస్తాన్నాడు, 20,000 వేస్తాన్నాడు. 20,000 మళ్ళీ ఇప్పుడు ఎంత ఇచ్చాడు, 5,000 వేసాడు. అది 5,000 కూడా కొంతమందికి పడ్డది, మళ్ళీ కొంతమందికి పడలే. ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయో అవి 2,000 మాత్రమే కొంతమందికి పడ్డాయి. సో ఇదంతా కూడా బూటకపు హామీలతో మోసాలతో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి మరి ఇచ్చిన మాట తప్పకుండా, మడం తిప్పకుండా నీకు ఇస్తానన్న ప్రతి రూపాయి కూడా పైసాతో సహా భయంకరమైన కరోనా పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి గొప్ప కారణ జన్ముడు ఎవరన్నా ఉన్నారంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు టైంలోనే ఈ రాష్ట్రం సువర్ణయుగంగా గడిచిందని మనం చెప్పుకోవాలి. ఇదే చెప్పాలి.
ప్రతి వర్గానికి పేదోడు లేడు, ధనికుడు లేడు. ఈబీసీలు కానీ అలాగే కాపునేస్తాలు కానీ ఇవన్నీ కూడా బోల్డ్ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎన్టీఆర్ గారు ఎంత మంచి పనులు చేశాడు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి పనులు చేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి చేశారు. వీళ్ళు చెప్పుకోవడానికి కొన్ని ఉన్నాయి. పలానా సంక్షేమం ప్రతి పేదవాడికి ఇచ్చామని చెప్పేసి ప్రతి కార్యక్రమం ఈ ముగ్గురికి ఉంది. కిలో 2 రూపాయలు రామారావు గారికి ఉంటే ఆరోగ్యశ్రీ 108 ఫీజు రీయింబర్స్ జలయజ్ఞం ఇటువంటివన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారికి ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. అవునా? అందుకంటే ఎక్కువ ఉన్నాయి. ఆయన 2 అడుగులు అంటే ఈయన 10 అడుగులు వేసి ప్రతి పేదవాడికి తను న్యాయం చేసినటువంటి వ్యక్తి భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడి గురించి, ప్రతి వర్గానికి, ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవన్నీ ఉద్దేశించి ఇవన్నీ కార్యక్రమాలన్నీ మీరు బేరీజు చేసుకుని మన నాయకుడు ఎంత నిక్కచ్చుకున్నాడు ఏంటనేది ఒకసారి మీరు అందరూ గ్రహించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజలకి చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలని మీరు వివరించి మన గ్రామాల్లో ఈ కార్యక్రమం ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి తర్వాత 2-3 రోజుల్లో నాగబాబు ఈ కమిటీలు కూడా కొందరు ముఖ్య ఉద్దేశంగా ఈ క్యూఆర్ కోడ్ని పట్టుకుని మీరు ప్రతి ఇంటింటికి వెళ్ళాలి. అంచేత ఈవేళ ఈ క్యూఆర్ కోడ్ మీకు ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, వెన్నుపోటు బాబు చంద్రబాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు. జై జగన్, జై జగన్, జై జగన్.